నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో టుడే మనం లైవ్లోకి వచ్చేసాము. అందరూ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేసి మన లైవ్ని సపోర్ట్ చేయండి. కొత్తగా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు, సరేనా? సో ప్రెసెంట్ సమ్మర్ అనేది ఎక్కువగా నడుస్తుంది. అండ్ చాలామంది మొగ్గలు రాలిపోవడం సమస్య నుంచి కూడా కొంచెం రిలీఫ్ అయ్యారు అనేసి నాకు అర్థమవుతుంది. అంటే మనం ఇచ్చే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ వల్ల వాటి యొక్క రిజల్ట్ అనేది చాలా చాలా అద్భుతంగా ఉండింది అనేసి. సో మనము ఈ సమ్మర్కి వచ్చేసరికి అండ్ చాలా సింపుల్ అయిన ఫర్టిలైజర్స్ గురించి ప్రివ్యూస్, అంటే మనం లాస్ట్ లైవ్ అనేది తీసుకున్నాం కదా, సో ఆ లైవ్లో టోటల్గా ప్రాసెస్ అనేది మనం చెప్పడం జరిగింది. అండ్ ఇప్పుడు కూడా కొన్ని స్పెషల్ ఫర్టిలైజర్స్ని మనం తెలుసుకుందాము. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. సో లైవ్ని విజిట్ చేసిన వాళ్ళు లైవ్ని లైక్ చేసి మన లైవ్ని సపోర్ట్ చేయండి, ఓకేనా? సో ఈ సమ్మర్కి వచ్చేసరికి చాలా మంది దగ్గర మందారం మొక్కలు కానివ్వండి, ఏ ఇతర మొక్కలు గులాబీలు కానివ్వండి, అవన్నీ కూడా కొంచెం డౌన్ అయిపోవడం జరుగుతూ ఉండింది. సో వాటికి ఆకులు అన్నీ కూడా రాలిపోవడం జరుగుతున్నాయి. సో ఎక్స్పెషల్లీ ఈ టైంలో మన మొక్కలకి ఎక్కువ గ్రీనరీ రావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి నైట్రోజన్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉండాలండి. ఇప్పుడు నేను రీసెంట్గా ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను, ఇప్పుడే పోస్ట్ చేయడం జరిగింది. సో ఆ వీడియోని వన్స్ మీరు చూసినట్లయితే మీకు టోటల్గా ఫ్లేవర్స్ కానివ్వండి, మొక్కలు హెల్తీగా ఎదగడానికి ప్రాసెస్ ఏంటి అనేది అర్థమవ్వడం జరుగుతుంది, సరేనా? సో ఎక్కువ గ్రీనరీ స్ప్రెడ్ అవ్వాలి అంటే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునే కిచెన్ వేస్టేజెస్తో మనం ఎక్కువగా గ్రీనరీని స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఎలాగైతే మనం ఈరోజు పోస్ట్ చేసేసుకున్న వీడియోస్లో నేను బీరకాయ పీల్స్ గురించి చెప్పడం జరిగింది. సో ఆ బీరకాయ పీల్స్ని తీసుకొచ్చేసి డైరెక్ట్గా సాయిల్ భాగంలో వేసేయడం జరిగింది. సో ఆ ప్రాసెస్లో మీరు వేయొచ్చు. ఇక్కడ ఓన్లీ బీరకాయ పీల్స్ అనే కాదండి, అన్ని రకాల వెజిటేబుల్ వేస్టేజెస్ యొక్క పీల్స్ అనేవి మీరు యూజ్ చేయొచ్చు. ఎలాగైతే మనము పొటాటో పీల్స్ని ఎక్కువగా యూజ్ చేయడం జరుగుతుందో, సో వాటిలో ఉన్న పొటాషియం, కాల్షియం, ఫాస్ఫరస్ అనేది మన మొక్కలకి ఎక్కువ గ్రోత్నెస్ ఇవ్వడానికి అండ్ అదేవిధంగా నైట్రోజన్ కూడా ఇవ్వడానికి, గ్రీనరీని స్ప్రెడ్ చేయడానికి హెల్ప్ఫుల్ అవుతుంది. మనం ఈ సమ్మర్కి వచ్చేసరికి కిచెన్ వేస్టేజెస్ ఇవ్వాలా అనేసి డౌట్ రావచ్చు. అండ్ మనం స్టార్టింగ్లో కూడా చెప్పుకున్నాము, ఎప్పుడైతే ఫెబ్ మంత్ స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి మనం కిచెన్ వేస్టేజెస్ వేసేసుకుంటే మన మొక్కలకి వచ్చేసి సాయిల్ భాగంలో ఎక్కువ న్యూట్రిషన్ కంటెంట్, అంటే సాయిల్ భాగాన్ని ఎక్కువ పోషక పదార్థాలు నింపుకొని ఉండడం జరుగుతాయి అనేసి చెప్పుకోవడం జరిగింది. సో ఆ ప్రాసెస్ ఇంతవరకు కూడా స్టార్ట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఇప్పుడు కూడా మీరు ఈ ప్రాసెస్ని స్టార్ట్ చేయొచ్చండి. డైరెక్ట్గా సాయిల్ భాగంలో కిచెన్ వేస్టేజెస్ ఇవ్వండి. అంటే అందరికీ అందుబాటులో ఉండే విధంగా కిచెన్ వేస్టేజెస్ ఉండడం జరుగుతుంది. సో దానికి మనం రెగ్యులర్గా ప్రతి కిచెన్ వేస్టేజెస్ అంటే లైక్ వెజిటేబుల్ వేస్టేజెస్ అండి. కిచెన్ వేస్టేజెస్ అంటే అన్నీ కలిపి కాదు, ఓన్లీ వెజిటేబుల్ వేస్టేజెస్ని తీసేసుకోండి. సో అలా మీరు తీసేసుకొని డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. మనం సాయిల్ని ఓపెన్ చేసి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. దానివల్ల మనకి 2 యూజెస్ ఉంటాయండి. ఒకటి మల్చింగ్ టైప్ కూడా అయిపోతుంది. మనం ప్రీవియస్ వీడియోస్లో చెప్పుకున్నాం కదా. సో ఈ సమ్మర్కి వచ్చేసరికి మల్చింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేసి. అది ఎట్లాగంటే మనం ఎప్పుడైనా వాటరింగ్ పర్సంటేజ్ తక్కువ అయినప్పుడు ఆ మల్చింగ్ ప్రాసెస్ చేసుకున్నప్పుడు మనకి ఆ వాటర్ ఇచ్చే ప్రాసెస్ తగ్గినా కానివ్వండి, మన మొక్కలు ఎంతో హెల్దీగా ఉండడం జరుగుతాయి. ఇక్కడ మీరు చూడొచ్చు ఎంత పెద్దగా మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోయాయో. సో అలాగా మనం ఈ కిచెన్ వేస్టేజెస్ ఇవ్వడం మూలంగా మన మొక్కలన్నీ కూడా హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. అండ్ వాటర్ ప్రాసెసింగ్ కొంచెం తక్కువ అయినా కానివ్వండి, ప్రాబ్లం లేకుండా మొక్కలు హెల్దీగా గ్రీనరీని ఎక్కువ స్ప్రెడ్ చేసేసుకుంటా ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా అక్కడక్కడ కొన్ని ఆకులు ఏ సీజన్లో అయినా కూడా కనిపిస్తాయి. సో వాటిని తీసేయండి. వీటిని ఎక్కువ మనం ఎంకరేజ్ చేసినట్లయితే బూజు పట్టిద్ది. సో బూజు ద్వారా పురుగులు అటాక్ అవ్వడం జరుగుతాయి. సో ఇలాగా సో మనకి అక్కడక్కడ ఉన్నాయి, ఇవి తీసేసుకుందాము. దీనివల్ల ప్రాబ్లం అంటూ ఏమీ ఉండదండి. సమ్మర్ కాబట్టి ఇలా జరుగుతానే ఉంటది. సో ఓవర్గా మీకు జరుగుతూ ఉంటే దానివల్ల ప్రాబ్లం అనేది రావడం జరుగుతుంది. సో అలా కాకుండా ఇలా చూడండి, ఎక్కువ గ్రీనరీ స్ప్రెడ్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సమ్మర్కి వచ్చేసరికి ఎక్కువ గ్రీనరీ కోసం మనం ఈ ప్రాసెస్ అనేది కంపల్సరీగా చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ చూసారు కదా మొగ్గలు ఎంత హెల్దీగా స్టార్ట్ అవుతున్నాయో ఇక్కడ మొత్తం కూడా మీరు చూడొచ్చు. సో ఇలాగా గ్రీనరీ స్ప్రెడ్ అవ్వడానికి మనకి అందరికీ అందుబాటులో ఉండేది కిచెన్ కంపోస్ట్ కాబట్టి, అంటే కిచెన్లో మనం వెజిటేబుల్స్తో ప్రిపేర్ చేసేసుకునే వేస్టేజెస్. సో ఆ వేస్టేజెస్ అనేవి మనం ఇచ్చేయడం జరుగుతుంది. ఇదొక ప్రాసెస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు అవన్నీ ఎక్కువగా రావడం లేదు, కిచెన్ వేస్టేజెస్ ఎక్కువగా అందుబాటులో లేదు అనుకున్నప్పుడు కౌ మాన్యూర్ అనేది యాడ్ చేయండి. కనీసం 2 దాన్ని ఏమంటారు, సో నాకు చెప్పడానికి రావడం లేదు. 2 హ్యాండ్ఫుల్ ఇచ్చేసేయండి, 2 సార్లు ఇచ్చేసేయండి. అది మనకి టోటల్గా ఈ సమ్మర్కి సరిపోయేంత హెల్దీ గ్రీనరీని స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. మీరు ఇప్పుడు లైవ్ అనేది చూస్తున్నారు. సో ఈ లైవ్లో కూడా మీరు టోటల్గా ఎంతో హెల్దీ గ్రీనరీ స్ప్రెడ్ అవ్వడం, చిగుళ్ళు రావడం, అదేవిధంగా మొగ్గలనేవి ప్రతి చిన్న స్టెమ్కి కూడా మొగ్గలు అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతూ ఉండిద్ది. సో ఈ ప్రాసెస్ని మనం కరెక్ట్ టైంలో ఇవ్వడం వల్ల ఈ సమ్మర్కి వచ్చేసరికి మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా మొక్కలు అనేవి హెల్దీగా రావడం జరుగుతున్నాయి. ఓకేనా? సో ఈ ప్రాసెస్ ఒక్కటి మాత్రమే మన మొక్కల్ని హెల్దీగా ఉంచడంలో హెల్ప్ఫుల్ చేస్తుందండి. మనం దీనికి ఎక్కువ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఎక్కువ మోతాదులో యూజ్ చేయడం, బయట దొరికే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ని యూజ్ చేయడం వాటి వల్ల మాత్రం అస్సలు రాదు. సరేనా? సో ఈ టైప్ ఆఫ్లో మీరు ఇవ్వండి. అండ్ కౌ మాన్యూర్ అనేది ఇచ్చేసేయండి. సో ఇది కూడా మనకి మల్చింగ్ టైప్ ఉంటుంది. ఆ కౌ మాన్యూర్ ఇచ్చేటప్పుడు మీరు గడ్డలు గడ్డలుగా ఇవ్వద్దు. అవి మనకి ఉండడం వల్ల వాటి కింద పురుగులు జాయిన్ అవుతాయి, శంకు పురుగులు కూడా రావడం జరుగుతుంది. సో అలా లేకుండా పూర్తిగా పొడి బారినది, చాలా పొడి పొడిగా ఉండేది, అంటే లూజ్గా ఉండేది మాత్రమే ఇవ్వండి. సో ఇలా ఇచ్చేసిన తర్వాత మీరు డైరెక్ట్గా స్పెషల్ ఫర్టిలైజర్స్ యూజ్ చేయకుండా డైరెక్ట్గా రైస్ కడిగిన వాటర్ ఇస్తూ ఉండండి. సో దానివల్ల రిజల్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మనం నైట్రోజన్ కంటెంట్ గురించి ప్లస్ ఎన్పీకే కంటెంట్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి నైట్రోజన్ ఎక్కువగా అవైలబుల్గా ఉండేది మన రైస్ కడిగిన వాటర్లో. ఇందులో 100 to 100% nitrogen ఉండడమే కాకుండా ఎన్పీకే అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. సరేనా? సో అది మన మొక్కల్ని ఎంతో హెల్దీగా ఉంచడానికి, ఎక్కువ గ్రీనరీ స్ప్రెడ్ చేయడానికి, స్టెమ్స్ని ఎక్కువ చేయడానికి, అదేవిధంగా ఫ్లవర్స్ని ఎక్కువ ఇవ్వడానికి మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఇలా చాలా సింపుల్గా ఈ 2 స్టెప్స్ అనేవి మీరు ఫాలో అయ్యి ఫర్దర్గా లిక్విడ్ ఫామ్లోకి వచ్చేసరికి రైస్ కడిగిన వాటర్ ఇచ్చినట్లయితే మీకు రిజల్ట్ అనేవి ఇలా మీరు లైవ్లో చూస్తున్నారు కదా, ఇలా ఉండడం జరుగుతుంది. సో ఇంత గుత్తులు గుత్తులుగా రావడం, ఇవి మనకి నిన్న వచ్చిన ఫ్లవర్స్. సో ఇలా ఫ్లవర్స్ రావడం, మొగ్గలు అనేవి స్ట్రాంగ్గా బిల్డ్ అవ్వడం జరుగుతూ ఉంది. ఓకేనా? సో లైవ్ని చాలామంది విజిట్ చేశారు, బట్ లైవ్ని లైక్ చేయట్లేదు. సో మీరు లైక్ చేయండి, లైక్ చేస్తేనే కదా మనకి సపోర్ట్ అనేది లభించేది. సో మీరు ఇటు నుంచి కూడా చూడొచ్చు ఈ మొగ్గల్ని. అండ్ ఇక్కడ కూడా ఈ ఫ్లవర్ చూడండి ఎంత బాగుందో. సో చాలా చాలా సింపుల్గా మనం ఈ సమ్మర్లో ఎంతో హెల్తీగా మొక్కల్ని గ్రోత్ చేసుకోవచ్చండి. చూసారా ఎంత మంచి రంగులో ఉన్నాయో. నెక్స్ట్ వచ్చేసి ముద్ద మందారాలు కాకుండా ఇలా రెక్క మందారాలు అనేవి కూడా రావడం లేదు అనేది కంప్లైంట్స్ వస్తున్నాయి. సో మీరు ఇవి ఫాలో అవ్వండి, మీకు తప్పకుండా రిజల్ట్ అనేవి ఉండడం జరుగుతాయి. ఓకేనా? సో మీరు పైన చూడొచ్చు ఎన్ని మొగ్గలు ఉన్నాయి అనేది టోటల్గా. సో దీని గురించి ప్రీవియస్ లైవ్స్లో చాలాసార్లు మనం మాట్లాడుకున్నాము. ప్రతిసారి మనం మినిమం లైవ్ స్టార్ట్ చేసి కొన్ని నెలలు అవుతున్నాయి. అన్ని నెలల్లో మనము లైవ్గా ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసే ప్రాసెస్ చూసేసుకున్నాము. అదేవిధంగా చాలా సింపుల్గా అంటే బేసిక్స్ అనేవి చాలాసార్లు మనం మాట్లాడుకున్నాము మన మొక్కలకి సంబంధించి. సో నెక్స్ట్ వచ్చేసి మనము ఈ సమ్మర్కి ఇంకా ఇంకా హెల్దీగా ఇంకొక ఫర్టిలైజర్ గురించి కూడా మాట్లాడుకోవచ్చు. లైక్ పెస్ట్ పట్టకుండా ఉండడానికి ఆవపిండి ఫర్టిలైజర్. సో ఆవపిండి ఫర్టిలైజర్ అనేది మనము డైరెక్ట్గా ఆవపిండి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని ఇచ్చేయొచ్చు. లేదా మనకి బయట దొరికే అంటే ఆవ నూనె తీస్తారు కదా, సో అక్కడ దొరికే చెక్కలు ఉంటాయి. సో అవి కూడా మీరు యూజ్ చేయొచ్చు. బట్ నేనైతే అవి యూజ్ చేయను. ఎలాగైతే మనం ఇంట్లో ఆవాల్ని యూజ్ చేస్తామో ఆ ఆవాలని పౌడర్ చేసేసి డైరెక్ట్గా ఇవ్వడం జరుగుతుంది. మొక్కల్ని మనం ఇప్పుడు రీపోటింగ్ చెయ్యము కాబట్టి ఎప్పుడైనా రిపోర్టింగ్ చేసే ప్రాసెస్లో ఒక గుప్పెడు అనేది లేదా కొంచెం 1 టేబుల్ స్పూన్ అనేది ఇచ్చేసేయండి. చిన్న మొక్కలైతే 1 టేబుల్ స్పూన్ ఇవ్వండి, లేదా ఒక గుప్పెడు, చిన్న మొక్కలైనా పెద్ద మొక్కలైనా ఒక గుప్పెడు అనేది యాడ్ చేసినట్లయితే మన వేరు భాగానికి పురుగు పట్టకుండా, సాయిల్ భాగంలో ఎటువంటి ఫంగస్ అటాక్ కాకుండా, పాచి పట్టకుండా ఉండడం జరుగుతుంది. సో దాన్ని మనం లిక్విడ్ రూపంలో ఈ సమ్మర్కి కూడా ఇవ్వచ్చు. 100 గ్రామ్స్ ఆవాల్ని తీసేసుకొని వాటిని పౌడర్ చేసేసి డైరెక్ట్గా నార్మల్ వాటర్లో కానివ్వండి, రైస్ కడిగిన వాటర్లో కానివ్వండి యాడ్ చేయండి. మినిమం అంటే మనము ఒక 10 to 15 litres, 20 litres అలా యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మన దగ్గర మొక్కలు ఎన్ని ఉంటాయో వాటికి ఎంత వాటర్ అయితే సరిపోయిద్దో అంత వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. సో ఇది ఇన్స్టెంట్గా ఇస్తున్నాం కాబట్టి నో ప్రాబ్లం. మనం దీనికి కొలతలు వేసుకోవాల్సిన అవసరం లేకుండా ఈజీగా మనం ఈ ప్రాసెస్లో ఫర్టిలైజర్ని ఇచ్చేసేయచ్చు. సరేనా? సో దీన్ని వీక్లీ వన్స్ ఇవ్వండి, లేదా వీక్లీ ట్వైస్ కూడా ఇవ్వచ్చు. ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. మన మొక్కలు ఎంతో హెల్దీగా ఉండడం జరుగుతాయి. ఇటు పెస్టిసైడ్గా ప్లస్ మన మొక్కలకి అందవలసిన ఫెర్టిలైజర్గా కూడా యూజ్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో మనం కనకాంబరాలు కూడా చూసుకుందాము. చూసారా మనకి ఇక్కడ ఉన్న కనకాంబరాలు. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. ఒక ఫ్యూ మినిట్స్ లేదా ఫ్యూ సెకండ్స్ మాత్రమే నేను లైవ్ కంటిన్యూ చేయడం జరుగుతుంది. సో దాని తర్వాత మనం క్లోజ్ చేసేసుకుందాము. మనకు అక్కడ క్లస్టర్ ఫ్లవర్స్ ఉన్నాయి, మల్లె పువ్వులు ఉన్నాయి, వాటిని కూడా మనం చూసేసుకొని లైవ్ అనేది క్లోజ్ చేసుకుందాము. చూసారా క్లస్టర్ ఫ్లవర్స్ ఎలా వచ్చున్నాయో? సో నెక్స్ట్ వచ్చేసి గులాబీలు, ఇదిగోండి మల్లె పువ్వులు. టోటల్గా ఎన్ని మొగ్గలు అనేవి వచ్చున్నాయి. అండ్ మొగ్గల తర్వాత ఇదంతా మనం కట్ చేసాము. కట్ చేసిన తర్వాత ఇవన్నీ మళ్ళీ స్టార్ట్ అయ్యి మళ్ళీ ఇక్కడ నుంచి మొగ్గలు స్టార్ట్ అవ్వడం జరుగుతున్నాయి. సో ఇక్కడ మీరు చూడొచ్చు. అండ్ ఇక్కడ కూడా ఇదిగోండి, ఇవన్నీ కూడా న్యూగా వచ్చేసినవి. మన మల్లె మొక్కకి ఎంత ప్రూనింగ్ చేసుకుంటే అంత మంచిదండి. మల్లె పువ్వులు అయిపోయిన వెంటనే ఇంతవటికి కట్ చేసేసుకుంటే మనకి న్యూగా స్టెమ్స్ స్టార్ట్ అవుతాయి. వాటి నుంచి కూడా ఎక్కువ ఫ్లవర్స్ని కూడా తీసేసుకోవచ్చు. ఏ మొక్కకైనా కానివ్వండి, ఫ్లవర్స్ మనం ఎక్కువగా తీసేసుకోవాలి అంటే ఫ్లవర్స్ అయిపోయిన వెంటనే వాటికి కొంచెం అంటే ఒక ఇంచ్ అనేది మీరు కట్ చేసేసుకుంటే వాటి నుంచి వచ్చిన నెక్స్ట్ కొమ్మ నుంచి అంటే చిన్న చిన్న స్టెమ్స్ అనేవి రావడం జరుగుతాయి. వాటి నుంచి మొగ్గలు స్టార్ట్ అవుతాయి అండ్ చాలా ఫ్లవర్స్ అనేవి రావడం జరుగుతుంది. ఓకేనా? సో ఇది టుడే లైవ్. మీకు లైవ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటి గురించి మనం ఎవ్రీ వీడియోలో మాట్లాడుకుంటున్నాము. సో అదేవిధంగా మీకు ఆన్సర్స్ అనేవి కూడా లభించడం జరుగుతుంది. ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో, ప్లాంట్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో అండ్ ఫైనల్గా నిమ్మ చెట్టుని చూసారా, ఎన్ని గుత్తులు గుత్తులుగా ఆ వెయిట్కి కింద పడిపోతున్నాయి అవన్నీ కూడా. సో మళ్ళీ కలుద్దాం.